Gamechanger ఈ సినిమా డే వన్ కలెక్షన్ వచ్చేసరికి 186 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇది 100% చెప్తున్నా కదా, ఫేక్ కలెక్షన్. ఇదైతే ఫుల్ ట్రెండింగ్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. డే వన్ అయితే ఊచకోత కలెక్షన్. మన Ram Charan గారు తన స్టార్ పవర్ ఏంటో చూపించిందని 186 కోట్ల గ్రాస్ కొట్టిందని అఫీషియల్ పోస్టర్ అయితే సర్కిల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇది అఫీషియల్గా అయితే ఫేక్ కలెక్షన్ చెప్తున్నా కదా. నిజం మాట్లాడుకుందాం, కల్కి కన్నా హైప్ ఉందా? కల్కికి హిట్ టాక్ వచ్చింది, అందుకోసం 191 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. అది జెన్యున్ కలెక్షన్. కానీ వీళ్ళు చెప్తున్నా కదా, 90 కోట్ల గ్రాస్ అయితే రాలేదు వరల్డ్ వైడ్గా. ఈ సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చింది గేమ్ చేంజర్ సినిమాకి. చెప్తున్నా కదా, ఈ రోజు అయితే అఫీషియల్ పోస్టర్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇదైతే ఫేక్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు, ఫ్యాన్ మేడ్ కలెక్షన్. మన దిల్మామ ఇంకా Shankar గారు ఇంకా అఫీషియల్ పోస్టర్ అయితే మనకైతే రిలీజ్ చేయలేదు, ఇంకా రిపోర్ట్ అయితే రాలేదు, ఇంకా కొన్ని అవర్స్లో రావచ్చు. బట్ ఇదైతే 100% ఫేక్ కలెక్షన్, నిజమైన కలెక్షన్ అని నమ్ముకండి చెప్తున్నా ఇప్పుడే. వరల్డ్ వైడ్గా చూసుకుంటే 95 కోట్ల గ్రాస్ అయితే దాటిందని న్యూస్ బాగా స్ప్రెడ్ అవుతుంది. ట్రేడ్ ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ ఇంకా మనం దిల్మామ ఇంకా Shankar వీళ్ళ దాంట్లో కూడా 100 కోట్ల గ్రాస్ దాటే ఛాన్స్ ఉంది. ఇది మీరు నమ్మకండి, చెప్తున్నా 100% ఫేక్ ఇది కలెక్షన్.